తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ప్రస్తుతం ఇప్పుడు మనము ఆలేరు నియోజకవర్గంలోని తుర్కపల్లి మండల్ మాదాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి గడ్డమీది నిఖిల్ గౌడ్ గారితో మనం ఉన్నాం. సో ఈనాడు మాదాపూర్ గ్రామంలో ప్రజలకు ఏ విధంగా హామీ ఇవ్వబోతున్నారు, ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు, గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు, సో తన ఆశయం ఏంటి, తన లక్ష్యం ఏంటి, సో తన తండ్రి గారు కూడా ఈనాడు ప్రజాక్షేత్రంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎంతో మందికి ఈనాడు సమస్య వచ్చిందంటే ఎక్కడికైనా వెళ్ళి సరే సమస్యను పరిష్కరించాలని చెప్పి మంచి స్కోప్ ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. సో ఈనాడు మాదాపూర్ గ్రామ ప్రజలకి ఏ విధంగా హామీ ఇవ్వబోతున్నారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. సో మొత్తం మీద ఆ నిఖిల్ గారు కంగ్రాచులేషన్స్, ఈ విధంగా అవకాశం రావడం, ఒక మంచి యువకుడిగా మీరు కనిపిస్తున్నారు.
అవును, thank you. అలాగే, అవును.
సో ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ హార్ట్ఫుల్ మెసేజ్ ఏం ఇవ్వాలనుకుంటున్నారో చెప్పండి.
ముందుగా V seven news channel subscribers మరియు ప్రేక్షకులకి అందరికీ ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎన్ సర్పంచ్ ఎన్నికల నగర మోగింది. మరి ఈ ఎన్నికల్లో ఒక ఇరవై నాలుగు ఏళ్ళ యువకునికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ప్రతి ఒక్కరు యువకుల మేలుకోవాలి, యువకులు రాజ్యం ఏలాలి అని ఒక ఏదైతే కొటేషన్స్ చదువుతారో, మరి నేడు నిజంగా ఆ యొక్క కొటేషన్ల తగ్గట్టు కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వ విప్ మన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చి ఈరోజు మాదాపూర్ గ్రామంలో మరి మంచి పరిపాలన జరగాలని నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇవాళ మన మాదాపూర్ గ్రామంలో ఎంతో మందికి రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా సన్న బియ్యంతో ప్రతి ఇంటికి మూడు ఏమంటారు నెలకు కిలో ఆరు కిలోల బియ్యం ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే విధంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు కూడా ఉచితంగా మనకు ఏదైనా కావాలనుకుంటే ఈజీగా మనం ఈసీఎల్ మనకి దగ్గరనే ఉంటది కాబట్టి ఈసీఎల్కి మనం ఈజీగా వెళ్ళి రాగలుగుతున్నాము. చదువుకున్న విద్యార్థులకే కానీ రోజు జాబులు చేసే నిరుపేద కుటుంబాలకి అది ఎంతగానో ఉపయోగపడుతుంది.
నిరుపేద
అదే విధంగా ఏదైతే ఐదు వందలకే సిలిండర్ కూడా చాలా మందికి మన గ్రామంలో ఒక సెవెంటీ పర్సెంట్ అది ఇంప్లిమెంట్ అవుతుంది. రాని వాళ్ళకు కూడా మనం చేపించే బాధ్యతగా నేడు మనం ఒక అభ్యర్థి ఉన్నాం కాబట్టి రేపు గెలిచినాక ఇంకా చాలా చేయాలనుకుంటాం. ఏదైతే రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ప్రతి ఒక్క కుటుంబాలు దాన్ని వినియోగించుకుంటున్నారు. అదే విధంగా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో జరగాలంటే అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థి గడ్డ మీద నిఖిలైన నాకు ఓటు వేయాలని నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదే విధంగా మా నాన్నగారు ఏదైతే గతంలో వారు పార్టీ పరంగా గ్రామానికి ఎంతో సేవ చేయడం జరిగింది. ఆ సేవను ప్రజలు దృష్టిలో పెట్టుకొని నన్ను మంచి ఆదరిస్తున్నారు. ఆదరణ చూసి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అదే విధంగా నేను కూడా వారి బాటలో నడుచుకుంటూ నేడు ఒక ఏడు సంవత్సరాల నుంచి నేను చిన్న వయసులోనే మా నాన్నగారు మరణించిన వెంటనే నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి ఏదైతే ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారి సహకారంతో గ్రామాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఏదైతే కరోనా టైంలో ట్వంటీ ట్వంటీలో కరోనా వచ్చి అన్ని కుటుంబాలు అల్లకల్లోలం అవుతుంటే మరి మాదాపూర్ గ్రామంలో మా బీర్ల ఐలయ్య గారికి ఒక ఫోన్ కాల్ చేసి, అన్న మరి మాదాపూర్లో మా కుటుంబాలు చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నాయి, మరి వారికి సాయం కావాలి, మీరు అన్ని విలేజ్లో కూరగాయలు పంపిణీ బియ్యం పంపిణీ చేస్తున్నారు, మరి మా ఊర్లో విలేజ్లో కూడా అది చెయ్యండి అన్న అని చెప్పి ఒక ఫోన్ చేయగానే మరి నిఖిల్ నువ్వు మంచి యువకునివి, నువ్వు ఉత్సాహవంతునివి, నీలాంటి యువకులు అడిగినందుకు నేను ఖచ్చితంగా చేస్తానని మన గ్రామ పంచాయతీ దగ్గరకు వచ్చి వారు గ్రామ పంచాయతీ దగ్గర ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాలకు రెండు వేల ఇరవైలోనే నేను పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడే మన గ్రామంలో ప్రతి ఒక్కరికి కూరగాయలు కానీ బియ్యం కానీ గుడ్ల ట్రేలు కానీ పంపిణీ చేయడం జరిగింది. అదే
ఈ మాదాపూర్ గ్రామం అంటే ఆషామాషి కాదు, అసలు మండలం కూడా చేయమన్నాను. ఎందుకంటే తుర్కపల్లి మండలమే కావచ్చు, కానీ తుర్కపల్లి కంటే పెద్ద గ్రామం మాదాపూర్ గ్రామంగా మనం చూసుకోవచ్చు.
అవును అవును
సో ఇంతమంది జనాభాని, ఇంతమంది ప్రజలకి ఆ దాంట్లో నుంచి మీరు రావడం అసలు ఆషామాషిగా, ఎందుకంటే అభ్యర్థిగా ప్రజలు ఆ మిమ్మల్ని ఎన్నుకోవడం, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని బలపరచడం. సో మొత్తానికి మీ తండ్రి అడుగు జాడలో నువ్వు నడుస్తావు, తండ్రి ఆశయాలను నువ్వు గమనిస్తూ ఈనాడు ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నావు. కాబట్టి ఈనాడు ఆ ప్రజలకు ఒక సర్పంచ్ గా గెలిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినటువంటి అభ్యర్థిగా మీరున్నారు. సో ప్రతి సర్పంచ్లు నేను ఏదో చేయాలని చెప్పేసి ఎన్నికైతారు, ఎన్నికైనాక ఆ నెగ్లెక్ట్ చేస్తుంటారు.
అవును
సో కానీ మరి నిఖిల్ గౌడ్ అదే విధంగా ఉంటారా? ప్రజలకి మరి నమ్మి ఓటేస్తే ఏం చేయాలని చెప్పేసి ఆ మీరు అనుకుంటా ఉన్నారు?
గడ్డ మీద నిఖిల్ అనే వ్యక్తి ఇవాళ రాజకీయం చేసి ఏదో పదవి రాగానే ఇక్కడనే కూర్చుంటాడని మీరు అస్సలు అనుకోకండి. ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నా, ఇంకొక అరవై సంవత్సరాల వరకు నాకంటే ఇంకో ముప్పై ఐదు సంవత్సరాల వరకు నేను రాజకీయ క్రియాశీలక రాజకీయాల్లో నేను పాల్గొంటాను, పాలు పంచుకుంటాను, ప్రజలతో ఉంటాను. కాబట్టి నాకు ఇది ఒక్కటే కాదు, ఇంకా నేను మీ దగ్గర ప్రజల సేవ చేసి మళ్ళీ ఇంకో పదవికి కూడా నేను మీ దగ్గర ఓట్ల కోసం వస్తుంటాను. కాబట్టి మంచి చేస్తేనే నేను మిమ్మల్ని ఓట్లు అడగాలనుకుంటా. కాబట్టి మంచి చేసే ఉద్దేశంతో నేను ఇవాళ నేను మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. రాజకీయం ఇది వయసుతో కూడింది కాదు, అనుభవం అనేది మనం ఎంచుకున్న దారి ఏదైతే ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో మీరు అన్నట్టే నేను చిన్న పిల్లగానే కావచ్చు, కానీ నేను చిన్న పిల్లగానైనా ఈ ఎమ్మెల్యే గారిని, మా బీర్ల ఐలయ్య గారిని మాకున్న సాన్నిధ్యంతో అన్నగారి సాయంతో మా మండల్లో ఎక్కడ కూడా అన్ని ఇల్లులు రాలేవు. అలాంటిది మాదాపూర్లో నేను ముప్పై రెండు ఇల్లులు మేము తీసుకురావడం జరిగింది. అదే విధంగా ప్రతి ఇంటికి రేషన్ కార్డులు అయితేమి, రెండు వందలు అయితే రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేనేమి, సన్న బియ్యం అయితేనే ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇంకా మా గ్రామం మేజర్ గ్రామ పంచాయతీ మీరు అన్నట్టే, కాబట్టి ఇంకా మేము ఎమ్మెల్యే గారి సహకార సహాయ సహకారాలతో ఇంకా అభివృద్ధి బాటలో మాదాపూర్ని నడిపించాలి. కాబట్టి మాకు అవకాశం ఇవ్వాలని మన ప్రజలను కోరుకుంటున్నాను.
సో మొత్తం మీద ఇంతమంది అభ్యర్థులు కంటెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళందరినీ దాటుకొని మరి ఇది ఒక రేస్ రాజకీయ పరంగా మనం చూసుకోవచ్చు. గెలుపు ఓటములు అనేవి కామన్ రాజకీయ పరంగా.
అవును,
సో ఈనాడు ఒక రేస్ పెడితే పది మంది ఉరికితే పది మంది విన్ అవ్వలేరు. సో ప్రస్తుతానికి మరి ఇంతమంది అభ్యర్థుల్లో నిఖిల్ గౌడ్ విజయం సాధించాలంటే మీ స్కోప్ ఏంది, మీ ఆ వ్యూహం ఏంటి, ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తాను, ప్రజలని ఈనాడు ప్రజాక్షేత్రంలోకి వెళ్తాను, సో గ్రామాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు ఇంకా?
మా వ్యూహం మా వ్యూహం ఒకటే, కష్ట ఫలి. మేము కష్టాన్ని నమ్ముకున్నాం, ఆ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. ప్రభుత్వ పరంగా ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా ముందుండి చేస్తున్నాం. ఉత్సాహవంతుని, యువకుణ్ణి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ఈ గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా చిన్నవి కానీ పెద్దవి కానీ అన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని అన్నిని మన ఊరికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకా మన గ్రామంలో ఒక వంద ఇల్లు రావాల్సి ఉన్నది, దాన్ని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో ఐలయ్య గారిని, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారిని సహకారంతో తీసుకురావచ్చు. అదేవిధంగా ఇంకా మన దగ్గర రోడ్లే కానీ లేకపోతే మోరీ డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లే కానీ ఇవన్నీ ఇంకా చాలా చేశాము. ఇంకా మీదట కూడా వాటిని కొనసాగించడానికి మమ్మల్ని ఆశీర్వదించండి. ప్రభుత్వ పరంగా అండదండలతో మాదాపూర్ అభివృద్ధిని ఏదైతే నా భవిష్యత్తు నేను ఎంత ఉపయోగ నా భవిష్యత్తు అనేది నాకు ఎంత ఇంపార్టెంటో ఈ మాదాపూర్ గ్రామ భవిష్యత్తు కూడా మనందరికీ అంత ఇంపార్టెంట్. నాతో పాటు మాదాపూర్ కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. నేను మిమ్మల్ని ఒకటే వేడుకుంటున్నాను, నాకు చిన్న వయసులో చిన్న ఏజ్లో కాంగ్రెస్ పార్టీ ఇంత మంచి అవకాశం ఇచ్చింది. యువకుణ్ణి మీరు బలపరిస్తే మరి ఇంకా యువకులు మేలుకుంటారు, యువత రాజకీయాల్లోకి వచ్చి ఈ రాజ్యాన్ని ఏలుతారు. కాబట్టి నాలాంటి యువకుణ్ణి మీరు అందరు భరోసా ఉండి బలం చేకూర్చాలని నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సో గతంలో మనం చూడొచ్చు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అదేవిధంగా గొంగిడి సునీత గారు ఎమ్మెల్యేగా ఉండే, ఈనాడు రెండు ఆ దశ టెన్ ఇయర్స్ రూలింగ్ చేసినారు. సో గ్రామానికి ఏ విధంగా ప్రజలు లబ్ధి చెందినారు, సో అదే ప్రజలు గుర్తించుకుంటారా, లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నిరుపేదలకి ఇండ్లు ఇచ్చారు. సో ఈ నిరుపేదలకి ఇల్లు రావడం అంటే ఆషామాషి కాదు, ముసలి వాళ్ళ చలికి గుడిసెలలో ఉండి పూరి గుడిసెలు ఇల్లులు కూలిపోయినా కానీ ఉన్నారు. సో ఇప్పుడు ఆ లబ్ధి పొందినటువంటి ప్రజలు అందరూ మరి నిఖిల్ గౌడ్ సపోర్ట్ ఉంటున్నారా లేదా?
ఖచ్చితంగా బ్రదర్, ఎందుకంటే పది సంవత్సరాలలో మాదాపూర్ గ్రామానికి ఇంత పెద్ద మేజర్ గ్రామం మీరే అన్నారు, మండలం మా తుర్కపల్లి మండలంలో మాదాపూర్ అనేది పెద్ద గ్రామ పంచాయతీ. మరి ఈ గ్రామ పంచాయతీకి పది సంవత్సరాలలో ఒక్క ఇల్లు కూడా రాలేదు.
ఓకే
మేము అధికారం రాగానే మాకు పదవులు లేకున్నా మా ఎమ్మెల్యే ప్రభుత్వ పైలయ్య గారు గ్రామానికి ముప్పై రెండు ఇల్లులు ఇచ్చారు నిరుపేదలకి.
ఓకే
ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక మీదట కూడా మేము దాదాపు వంద నూరు నూట యాభై ఇండ్లు మాదాపూర్కి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మేము ఖచ్చితంగా ప్రజలు పది సంవత్సరాలు మీ పాలన విసిగిపోయారు, రెండు సంవత్సరాల ఈ పాలనని ప్రజలు చూస్తున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తారనే ఒక భరోసా మాకు ఉన్నది.
సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈనాడు ఆ గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా రైతన్నలు ఉంటారు. దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతన్నలు మనం గ్రామీణ ప్రాంతాలలో చూసుకోవచ్చు. ఎక్కడ ఈనాడు మనము ఆ బార్డర్లో ఉన్నటువంటి సైనికుడికి కూడా అన్నం పెట్టాలంటే ఈ రైతు కష్టపడాల్సిందే. అటువంటి రైతుకి రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈనాడు మరి రైతులు కూడా నిఖిల్ గౌడ్కి ఏ విధంగా సపోర్ట్ ఉండబోతుంది? మీ గ్రామ రైతన్నలకి మీరు ఏం సూచన చేయాలనుకుంటున్నారు?
మా గ్రామ రైతు సోదరులందరూ మా నాకు వరుసలతో మామలు, బాబాయిలు, పెద్దనాయనలు అందరూ మా కుటుంబ బంధువులే. ఎందుకంటే మేము అందరితో కలిసిమెలిసి ఉంటాం. ఏదైతే మా పొలాల పక్కన ఉన్న వాళ్ళందరూ మాకు సహకార సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు ఎల్లప్పుడూ. వారందరూ ఈ ప్రభుత్వం యొక్క చేసే మంచి పనులను గుర్తిస్తున్నారు. ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి రైతన్నల తలెత్తుకునేలాగా ఈ ప్రభుత్వం చేసింది. అదేవిధంగా ఏదైతే మన సన్న బియ్యానికి సన్న ఓట్లకి బోనస్తో పాటు వెంటనే లోడ్లు ఈ మాదాపూర్ ఐకేపీ సెంటర్లో ఇప్పటికీ ఒక సుమారు ఒక ముప్పై ట్రిప్పులు ఇప్పటికీ ఇక్కడ నుండి తరలించడం జరిగింది. అంటే ఈ యొక్క తరలించడమే కాదు, ఆ తరలించే ధాన్యానికి వెంటనే ఒక మూడు నాలుగు రోజులల్లా డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి రైతన్నలు అది కూడా వాళ్ళు గమనిస్తున్నారు. ఏ ప్రభుత్వం ఎట్లున్నదని గమనించి వాళ్ళ అధికార పార్టీని ఆశీర్వదించాలని వారు కూడా సిద్ధంగా ఉన్నారు.
సో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి అంటుండే రైతును రాజును చేస్తాం, రైతును రాజును చేస్తాం అంటారు. మరి ఎంత ఎంతమందిని రాజులను చేసినాడా, దోసుక తిన్నాడా? సో ఈనాడు ఆ రైతు కష్టాలను చూసి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేసినారు. సో ఈనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ వాళ్ళకి ఏదైతే మీ గ్రామీణ ప్రాంతాలలో ఉంటారో అటువంటి ఆ రైతులకు కూడా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ప్రతి ఒక్క రైతు గమనిస్తూ ఉంటారు కదా. సో ఈనాడు రైతును రాజును చేసింది ఎవరు, దోసుక తిన్నది ఎవరు అంటారు?
అది ప్రజలే నిర్ణయించారు ఆల్రెడీ. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులన్నలు అందరూ మద్దతు ఇవ్వడంతో ఇవాళ రైతన్నలు చాలా గర్వంగా తలెత్తుకొని తిరుగుకుంటా వాళ్ళ కుటుంబాలు సంతోషాలతో ఇవాళ వెలుగుతున్నాయి అంటే కారణం కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రైతులను రాజ్యం రాజును చేసే ఏకైక లక్ష్యం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. కాబట్టి ఇవాళ వారందరూ మా అధికార పార్టీకే అండగా ఉండాలని ఆలోచిస్తున్నారు.
సో చూస్తున్నారు కదా ప్రజలారా, ఖచ్చితంగా ఈనాడు యువకులని రాజకీయానికి ఆ రాజకీయాల్లోకి రాకుండా ఎన్నో శక్తులు అడ్డుపడ్డాయి.
కాకొచ్చిన.
కాబట్టి ఈనాడు ఒక మంచి అవకాశం ఇక్కడ మనం చూసుకోవచ్చు మాదాపూర్ గ్రామంలో, తుర్కపల్లి మండలంలో, ఆలేరు నియోజకవర్గంలో. సో ఖచ్చితంగా ఒక యువకునికి గ్రామ ప్రజలందరూ ఓటేసి ఈనాడు ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఈనాడు దుష్ప్రచారాలు చేసేటటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. సో ఈనాడు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఈనాడు పార్టీలకు అతీతంగా కూడా ఎంతో మంది సపోర్టు ఇక్కడ రావడం జరుగుతోంది. సో కుల మతాలకు అతీతంగా నేను ఏదున్నా గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను, నేను డెవలప్మెంట్ చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాడు. ఖచ్చితంగా గ్రామ ప్రజలందరికీ ఒక యువకుడిని సర్పంచ్గా ఎన్నుకొని మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కెమెరామ్యాన్ అజయ్తో కృష్ణ.